meena rasi వారికి ఈ వారం అసలు అనుకూలంగా లేదు. meena rasi వారికి ఏలినాటి శని ప్రభావం, ఇంకా జన్మ రాశిలో బుధ కుజ రాహువుల సంచారం, ఇదే కాకుండా meena rasi వారికి తృతీయంలో బృహస్పతి, వాక్స్థానంలో రవి ప్రభావం చేత ఈ వారం మీకు చెడు ఫలితాలు ఇచ్చేటువంటి వారంగా సూచిస్తున్నాను. meena rasi ఉద్యోగస్తులు ఉద్యోగంలో చాలా జాగ్రత్త వహించాలి. రాజకీయ ఒత్తిళ్ళు, మీ యొక్క శత్రువుల వల్ల భయాలు, ఇబ్బందులు, బాధలు కలిగేటువంటి స్థితి ఉంది. meena rasi వ్యాపారస్తులకి ధన నష్టం వంటివి కలిగేటువంటి సూచనలు ఉన్నాయి. meena rasi రైతాంగం, సినీ రంగం వారికి ఈ వారం కలిసి రాదు. మీ యొక్క రంగంలో ఆచితూచి వ్యవహరించాలి. meena rasi విద్యార్థులకి ఇది మధ్యస్థం, కష్టపడాల్సినటువంటి సమయం. meena rasi రాజకీయ నాయకులకి కలిసి రానటువంటి వారంగా మాత్రం సూచిస్తున్నాను. meena rasi వారికి వృత్తి, ఉద్యోగ, వ్యాపార పరంగా ఈ వారం కొంత చెడు ఫలితాలు ఇచ్చేటువంటి వారం అని మరొక్కసారి సూచిస్తూ, meena rasi వారు మీరు చేసేటువంటి పనుల్లో జాగ్రత్తలు వహించండి. మనస్పర్ధలకు గురవద్దు, ఆవేశపూరిత నిర్ణయాలు తీసుకోవద్దని మాత్రం సూచిస్తున్నాను. ఆచితూచి వ్యవహరించాలి meena rasi వారు. meena rasi వారు వృత్తి, ఉద్యోగ, వ్యాపార పరంగా మరింత శుభ ఫలితాలు మీరు పొందాలి అనుకుంటే నిత్యము దక్షిణామూర్తి స్తోత్రాన్ని పఠించడం, దక్షిణామూర్తిని పూజించడం, దక్షిణామూర్తి ఆలయాన్ని దర్శించుకోవడం మంచిది. అలాగే శనివారం రోజు శనికి తైలాభిషేకం చేసి దశరథ ప్రోక్త శని స్తోత్రం వంటి స్తోత్రాలను పఠించాలని సూచిస్తున్నాను. ఈ రకంగా ఆచరించడం వల్ల meena rasi వారికి మరింత శుభ ఫలితాలు కలుగుతాయని తెలియజేస్తున్నాను.